ఆర్బికె ఛానల్ వీక్షిస్తున్న రైతులకు నమస్కారం ఈనాటి అభిదయ రైతుల పచ్చవేదిక కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విడవలూరు మండలం పటేల్ నగర్ గ్రామానికి చెందిన అభ్యద రైతు శ్రీ వేటగిరి హర్షత్ విహార్ ఆర్బికే స్టూడియోకి ఇచ్చేశారు నమస్తే అండి నమస్తే మేడం వీరు పంటల సస్యరక్షణలో విభిన్నమైన విధానాలు పాటిస్తున్నారు హర్ష గారు ఏ పంటలు సాగు చేస్తున్నారు ప్రధానంగా ఒరి సాగు చేస్తుంటాం మేడం వాటిలో ఆర్ఎన్ఆర్ వన్ ఫైవ్ జీరో ఫోర్ ఎయిట్ తెలంగాణ సోనా షుగర్ లెస్ అదేవిధంగా ఆర్ఎన్ఆర్ త్రీ వన్ ఫోర్ సెవెన్ నైన్ ప్యాడీ వెరైటీ ఈ రెండు వెరైటీస్ చేయడం జరుగుతుంది ఇంతకు మునుపు బీపీటీ ఫైవ్ టూ జీరో ఫోర్ సాంబా మసూరి కేఎన్ఎం వన్ సిక్స్ త్రీ హెచ్ ఎంటీయు టెన్ టెన్ కాటన్ ద్వారా సన్నాలు విధంగా రకరకాలుగా వేయడం జరుగుతూ ఉంది స్వల్పకాలిక రకాలు వేసుకోవడం వల్ల మంచి ఆదాయం పొందగలుగుతారు హర్ష గారి ఇప్పుడు వరి సాగులో మీరు ఏ పద్ధతి పాటిస్తున్నారు సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేస్తున్నాం మేడం ఈ సివిఆర్ మెథడ్ అంటే ఏంటి సివిఆర్ మెథడ్ అంటే చింతల వెంకటరెడ్డి గారిని ఒక గొప్ప మహనీయులైన అల్వల్లో సికింద్రాబాద్ అల్వాల్ దగ్గర ఉంటారు ఆయన ఆలోచనలో విధానం నుంచి వచ్చినటువంటి మెథడ్ అది సివిఆర్ మెథడ్ మీరు వరి పంటలో కలుపుని వారిని కలుపు మనుషులు పెట్టి తీయించుకోవడం జరుగుతూ ఉంటది అంతేకాకుండా దుక్కి కొద్ది పంట దుక్కి దున్నేటప్పుడు మనం దగ్గరుండి దుక్కి దున్ని దుచ్చుకోవాలా అంటే ఈ దుక్కి బాగా దున్నితే కలుపు పెద్దగా రాదు ఒకవేళ వచ్చినా కూడా లేబర్ని పెట్టి కలుపు తీయించే జరుగుతూ ఉంటది ఏ విధమైన మందు పిచికారి మందులు అయితే వాడరు అస్సలు వాడ మేడం సివిఆర్ మెథడ్లో వరిలో ఎరువుల యాజమాన్యం ఎలా చేస్తారు సివిఆర్ మెథడ్లో మనకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూస్తే ఒక ఎకరాకి రెండు కిలోల ఒడ్లు రెండు కిలోల గోధుమలు తీసుకుంటాం మనం వాటిని మూటగట్టి నీళ్ళలో నానబెట్టిన తర్వాత మొలకొస్తుంది మొలకొచ్చిన తర్వాత దాన్ని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకోవడం జరగదు మేడం పేస్ట్ చేసుకుంటే అది మొలకలు ద్రావడం దాన్ని రెండు వందల లీటర్ డ్రమ్ము నీళ్ళల్లో ఇరవై ఐదు కేజీల మట్టి ఇరవై ఐదు కేజీల లోపల మట్టి రెండున్నర అడుగుల లోపల మట్టి ఆ ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకొని బాగా ఇంగ్రీడియంట్స్ కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ తేరుకున్నాక డైరెక్ట్ పొలాల మీద స్ప్రే చేసుకోవాలి ఈ విధంగా చేసుకున్నట్లయితే పిలకల సంఖ్య ఎక్కువ వస్తుంది అదే అదే యూరియా కానీ పొటాష్ కానీ ఏమి వేయకుండా కేవలం మొలకల ద్రావణంతోనే మనం ఎరువులు వేయడం జరుగుతూ ఉంది వరి సాగులో ఈ మొలకల ద్రావణం పంటకాలంలో ఎన్నిసార్లు పిచికారీ చేస్తారు వెన్ను తీసేంతవరకు చేయాలన్న ఇప్పుడు నెలకి ముప్పై రోజులు కదా పది రోజులకు ఒకసారి చొప్పున త్రీ టైమ్స్ మనం స్ప్రే చేసుకోవాలా ఒకవేళ క్లైమేట్ బాగా లేకపోయినా చీడ ఏమైనా వృద్ధి ఎక్కువ ఉన్నా పంట సరిగ్గా లేకపోయినా ఒక ఫోర్ టైమ్స్ త్రీ టు ఫోర్ టైమ్స్ కంపల్సరీగా స్ప్రే చేసుకోవాలి పర్ మంత్ సస్యరక్షణలో భాగంగా పురుగులు తిగులు యజమాని ఎలా చేస్తారు ఏ పంట వేసినా కూడా చీడ పీడలని ఆశించడం అనేది సర్వసాధారణం మనం దాన్ని అరికెట్టడానికి సివిఆర్ పద్ధతిలో మనకి ఇంపార్టెంట్ అయినటువంటిది ఏంటంటే లోపల మట్టి రెండున్నర అడుగు లోపల మట్టిలో ఉన్నటువంటి సన్నటి జిగట మనం తీసుకుంటాం అంతేక విధంగా ఇరవై ఐదు కేజీల పై మట్టి వాటితో పాటుగా క్యాస్టర్ ఆయిల్ ఆమదం మనం ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని లోపల మట్టి తీసిన తర్వాత ఆమదాన్ని దాంట్లో బాగా కలిబెట్టి రెండు వందల డ్రమ్ము నేలలో వేసిన తర్వాత స్ప్రే చేయాలా ఇది మట్టి ద్రావణం స్ప్రే చేయడం వల్ల పురుగు ఎందుకు చనిపోద్ది అని చాలామంది అంటూ ఉంటారు ఎప్పుడైతే మనం స్ప్రే చేసినప్పుడు ఆ పురుగు తిన్నప్పుడు దానికి లివరో లంగ్స్ లేనందువల్ల తిన్నది అరక చనిపోద్ది స్ప్రేయింగ్ కూడా మామూలు స్ప్రేయింగ్ చేసినట్టు కాకుండా వర్షం పడితే మొక్క ఏ విధంగా తలుస్తుందో ఆ విధంగా మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి ఎన్నిసార్లు పిచికారీ చేయాలి పర్ మంత్ త్రీ టైమ్స్ ఒకవేళ క్లైమేట్ అనుకూలించకపోతే ఫోర్ టైమ్స్ కంపల్సరీగా స్ప్రే చేసుకుంటూ ఉండాలి ఓకే ఈ మట్టి ద్రావణం తయారీకి ఏ రకమైన మట్టి వాడతారు పొలాల మట్టి తీసుకోవచ్చు కల్లంలో ఉంటుంది కల్లం దగ్గర ఆ మట్టి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది మేడం పురుగుల నిర్మూలనలో మట్టి ద్రావణం మాత్రమే వాడతారా లేకపోతే ఇంకేదైనా వాడతారా మట్టి ద్రావణంతో పాటుగా ఆముదం వాడతాం అదే విధంగా గ్రోతింగ్ కోసం మొలకల ద్రావణం వాడతాం మీరు సాగు చేసే ఈ విధానంలో వరి పంట దిగుబడి ఎంత వస్తుంది ఖర్చు ఎంత అవుతుంది సర్వసాధారణంగా పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంటుంది మేడం హార్వెస్టింగ్ చేసే టైంకి మూడు మూడున్నర పుట్లు రావడం జరుగుతుంది ఈ సివిఆర్ మెథడ్ లో వరి సాగులో మీరు ఎంతవరకు ఫలితాలు సాధిస్తున్నారు తోటి రైతు సోదరులకు వివరిస్తారా ఫస్ట్ సివిఆర్ మెథడ్ చేయాలనుకున్నప్పుడు డిప్యూటీ ప్రాజెక్ట్ డైరెక్టర్ శివనారాయణ గారు ఆత్మ ఈ విధంగా సార్ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ చేస్తాం సార్ మన పొలంలో అని సార్ కూడా చేయండి ఏమి ఇబ్బంది లేదు అని చెప్పి ప్రోత్సహించడం జరిగింది ఆ విధంగా నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు శ్రీ కేవీఎన్ చక్కదర్ బాబు గారు కూడా కిసాన్ మేళ జరిగినప్పుడు అక్కడ పోతే చెప్పడం జరిగింది ఈ విధంగా చేయండి న్యాచురల్ ఫార్మింగ్ మంచి డిమాండ్ ఉంది వ్యవసాయాలు చేసింది ఏదైనా సరే ఆరోగ్యంగా బాగుంటారు జనాలు కూడా అని చేయమన్నారు నేను బేస్ చేసుకొని సివిఆర్ మెథడ్ నేను కూడా యూట్యూబ్ ఇప్పుడు రైతు సోదరుల లాగే చూడడం జరిగింది ఫస్ట్ నాకు కూడా అపోహ ఉండింది మట్టి ద్రావణం కొట్టిన తర్వాత పురుగు ఎందుకు చనిపోద్ది ఎవరో ఏదో చెప్పారు అని కాకుండా తనకై తాను అనుభవపూర్వకంగా రావాలి ఏదైనా సరే ఇది ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా సద్వినియోగం చేసుకోవాలా ఎందుకంటే విచ్చలవిడిగా రసాయనాలు పురుగు మందులు కొట్టి పంట పండకుండా అప్పులు పాలైపోయి చాలా చూస్తూ ఉన్నాం ఇప్పుడేం తగ్గింది ఇప్పుడంతా కన్వర్ట్ అవుతా ఉన్నారు చాలా మంది పర్యావరణ పరిరక్షణ ప్రజల ఆరోగ్యం ప్రకృతి వ్యవసాయం మీద ఆధారపడి ఉంది ఈ విధంగా ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ పది మందికి మంచి ఆహారం అందించడం చేసుకోవాలని నేను ఒక యువ రైతుగా నేను కోరుకుంటా ఉన్నాను సస్యరక్షణలో ఆచరించే వినూత్న పద్ధతుల గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు ధన్యవాదాలు థ్యాంక్ యూ మేడం